kakinadaలో అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ కార్యాలయంలో Prime9 calendar chairman Tummala Babu ఆవిష్కరించారు. ప్రైమ్9 ఛానల్ నిజం ఇదే మా ఇజం నినాదంతో ప్రజల పక్షాన పనిచేస్తోందని తుమ్మలబాబు అన్నారు. ప్రైమ్9 ఛానల్ సిబ్బందికి Janasena నాయకులు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. పేద, బడుగు, బలహీన వర్గాల గొంతుకును ప్రభుత్వానికి వినిపించడంలో ప్రైమ్9 కీలక పాత్ర పోషిస్తుందన్నారు. భవిష్యత్తులో ప్రైమ్9 ఛానల్ ప్రజల పక్షాన పనిచేస్తూ ప్రజల గొంతు వినిపించాలని కోరుకుంటున్నట్టు చెప్పారు. ప్రతి సమస్యపైన Prime9 News పోరాటం చేసి సమస్య పరిష్కారానికి దోహదపడుతోందని తుమ్మలబాబు అన్నారు.
అందరికీ నమస్కారం. ముందుగా నిజం చెప్పడమే మా యజం అని ఏదైతే ప్రైమ్9 ఛానల్ ఉందో, ప్రైమ్9 ఛానల్ యాజమాన్యానికి, సిబ్బందికి కూడా Janasena పార్టీ kakinada జిల్లా అధ్యక్షుడిగా, kakinada అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా వారందరికీ కూడా శుభాభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా. ఈరోజు ప్రైమ్9 వారు ప్రచురించినటువంటి క్యాలెండర్ని kakinadaలో ఆవిష్కరించుకోవడం జరిగింది. రాష్ట్ర ప్రజా సమస్యల్ని ఎప్పటికప్పుడు ప్రజలందరికీ తెలియజేసే విధంగా ప్రసారం చేయడమే కాకుండా నిజాన్ని నిర్భయంగా చెప్పే ఛానల్ ఏదైనా ఉందంటే ప్రైమ్9 ఛానల్ అని, అలాగే పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజా సమస్యలు పరిష్కారం అయ్యే విధంగా ప్రభుత్వానికి తెలియజేసే విధంగా సవివరంగా తెలియజేసేటువంటి ఛానల్ ప్రైమ్9 ఛానల్కి మరొక్కసారి అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.